హలో అందరికీ గుడ్ మార్నింగ్. సండే కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు, ఏ పని చేసుకొనివ్వరు. అందుకని మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి సిక్స్ లోపు నా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. సిక్స్కి ఫ్రెష్ అయ్యి నీట్గా పూజ అయితే చేసుకున్నా. అండ్ సండే పూట ఇదే ఫస్ట్ టైము నేను పూజ చేసుకోవడం. నేను ఎప్పుడూ పూజ చేయలేదు, ఎందుకు చేయాలనిపించింది. అండ్ అలాగే పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చిన్నోడికి ఇష్టమని ఉప్మా అయితే చేసుకున్నాను. మధ్యాహ్నంకి కూడా ప్రిపేర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. చేపల ఫ్రై ఇది మా చిన్నోడికి, చికెన్ ఇది మా పెద్దోడికి. మా పెద్దోడు చేపలు తిండు, మా చిన్నోడు చికెన్ తిండు. సో వాళ్ళ కోసమని ఎవ్రీ వీక్ మేము ఈ రెండు తెస్తూ ఉంటాము. అప్పుడప్పుడు ఏదో ఒక నాన్ వెజ్ థర్డ్ కూడా ఎంటర్ అవుతూ ఉంటుంది. చేపల పులుసు ఇది. సబ్స్క్రైబ్. హలో అందరికీ గుడ్ మార్నింగ్. సండే కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు, ఏ పని చేసుకొనివ్వరు. అందుకని మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి సిక్స్ లోపు నా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. సిక్స్కి ఫ్రెష్ అయ్యి నీట్గా పూజ అయితే చేసుకున్నా. అండ్ సండే పూట ఇదే ఫస్ట్ టైము నేను పూజ చేసుకోవడం. నేను ఎప్పుడూ పూజ చేయలేదు, ఎందుకు చేయాలనిపించింది. అండ్ అలాగే పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చిన్నోడికి ఇష్టమని ఉప్మా అయితే చేసుకున్నాను. మధ్యాహ్నంకి కూడా ప్రిపేర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. చేపల ఫ్రై ఇది మా చిన్నోడికి, చికెన్ ఇది మా పెద్దోడికి. మా పెద్దోడు చేపలు తిండు, మా చిన్నోడు చికెన్ తిండు. సో వాళ్ళ కోసమని ఎవ్రీ వీక్ మేము ఈ రెండు తెస్తూ ఉంటాము. అప్పుడప్పుడు ఏదో ఒక నాన్ వెజ్ థర్డ్ కూడా ఎంటర్ అవుతూ ఉంటుంది. చేపల పులుసు ఇది. సబ్స్.